ఇదిగోండి ఫైనల్గా మన కార్న్ రైస్ రెడీ అయిందండి. ఇది ఎట్లా చేసినా చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెడు ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు తీసుకున్నాను, ఉడకబెడుతున్నానండి. ఇది నేను చేయలేదు రెసిపీ, మా డాలీ చేసింది, దాన్ని నేను చూపిస్తాను. ఫస్ట్ ఒక ఆరిగానో తీసుకుంది, చిల్లీ ఫ్లేక్స్ తీసుకుంది, అదే మనం ఎండుమిరపకాయల గింజలు ఉంటాయి కదా అవి, ఒకటి క్యాప్సికమ్ తీసుకుంది అనమాట. సో నేను చేస్తారా అని చెప్పేసి అయితే ఫ్రైడ్ రైస్ సరే చేయమని చెప్పేసాను అనమాట. సో ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ గింజలు ఉడకబెట్టుకున్నాను స్టవ్ మీద పెట్టేసి. ఇంతలోకే అవన్నీ కట్ చేసుకుంటుంది. సాయంత్రం పూట నాకు పని తప్పించింది అనమాట. నిన్న ఈవినింగ్ మాకు ఇదే రైస్ అయింది. నేను మామూలుగా ఫ్రైడ్ రైస్ వేస్తా అంటే వద్దు వద్దు మమ్మీ నేను చేస్తానని చెప్పేసింది. సరే చేయమని చెప్పేసి స్వీట్ కార్న్ గింజలు తీసుకొని చేస్తుంది. చేస్తే సరే చేయమని చెప్పేసిన నేను వీడియో తీసుకున్నాను అనమాట, అదే మీకు పెడుతున్నాను. సో గింజలు 5 విజిల్స్ అంట చూపిస్తాను చూడండి. ఇంకా నేను మామూలుగా చేసుకుంటా పోయినా అనమాట. ఆమె మెల్లగా చెప్తుంది, అందుకోసం నేను వాయిస్ ఇచ్చుకుంటానులే మమ్మ అని చెప్పినాను. 5 విజిల్ ఇచ్చినాయండి, చేసినాను ఇంకా. సో ఉడకాలి, 5 విజిల్ అయితే చక్కగా వెళ్తాయి. స్ట్రైనర్ తీసుకుంది, వడగట్టేసుకోవాలన్నమాట. వడగట్టేసుకొని పక్కకు పెట్టేసుకుంది. ఇంకా కుక్కర్ పని అయిపోయింది, కుక్కర్ తీసేస్తే సరిపోద్ది. 2 గింజలు అంటే ఆ గింజలు కూడా తీస్తాను చూడండి, నెమ్మదిగా చేస్తాయి మా తల్లి. సో ఒక్కొక్కసారి మూడు మంచిగా ఉంటే బాగానే చేస్తుంది, వంటలు మాత్రం పర్ఫెక్ట్గా చేస్తుంది అనమాట. సో నేనే చేయనియను ఇంకా, ఓ ఇక అంగడంగడి చేస్తారు స్టవ్ దగ్గర, అందుకోసమే వెళ్ళనియను. కానీ చాలా బాగా చేస్తుంది వంట. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటాను, మరి ఆయిల్ ఎంత పోస్తుందో చూద్దాం. బాగానే పడుతుంది ఈమె చేసే వంటలకైతే. కొంచెమే వేసింది వామ్మో తల్లి, పర్వాలేదు. సో బట్టర్ వేసుకుంటుంది అనమాట, అందుకోసమనే కొంచెం వేసింది. సో బట్టర్ వేసుకుంటుంది చూడండి, కట్ చేస్తుంది. సో అప్పుడప్పుడు పిల్లల చేతికి గరిటెలు ఇవ్వాలి, వండుకోవడం అలవాటు అయింది అనమాట. మా పిల్లలకి అందరికీ వంటలు వస్తే రానిది ఏం లేదు, ప్రతి చూస్తే చేస్తారు అంతే. ఇక వాళ్ళు సొంతగా ఉప్పు కారం ఎంత వేయాలో వాళ్ళకి పర్ఫెక్ట్ తెలుసు. నేనే కాకపోతే స్టవ్ దగ్గర రానియను, ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు పాపం పోయి పోయి వస్తారు, పిల్లలు ఎందుకు చేయించాలని చెప్పేసి నేను నచ్చదనమాట చేసేస్తాను. మనకు కూడా ఏంది పిల్లలకు వండి పెట్టడం తప్ప పని. సో నాకు ఫస్ట్ నుండి అలవాటు అయిపోయింది అంతే. ఇంకా అట్లే చేస్తా అంటే రానియను అనమాట స్టవ్ దగ్గరికి. ఎక్కువ బట్టర్ వేసుకుంటుంది, అట్లా సరిపోడు అనమాట. ఇవన్నీ ఆమె సరుకులు అనమాట, ఆమె తిండి, ఆమె సాసులు చేసుకోవడానికి వాటికి వీటికి సూపులు చేసుకుంటా ఉంటుంది. సాసులకు అవి ఇవన్నీ ఆమె అనమాట. సో బట్టర్లు తెచ్చుకుంటుంది, ఇవి సాసులు అన్నీ, కెచప్లు అన్నీ, ఇంకా ఆమె సరుకులు ఆమెకే ఉంటాయి. సో బట్టర్ వేసింది, ఏంటే కంపు వాసన వస్తుందని మేము అంటున్నాం అనమాట. టీవీ బయట కూర్చున్నాం మేము పోరియని పట్టుకొని, అంటే బట్టర్ వేగుతుంది మమ్మీ అనేసి. సో ఫస్ట్ ఇక బటర్ను ఆయిల్ వేసుకున్నాక క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని, తాలింపు గింజలు అవి ఏం వేయలేదు ఇంకా. సో వేపుతూ ఉంది చిన్నగా చిన్నగా చిన్నగా. వంటలు చేస్తుంది బాగానే. ఓ 15 రోజులు చేసింది అప్పుడు నేను కన్ను ఆపరేషన్ చేయించుకున్నప్పుడు పోయిన ఇయర్ బాగా చేస్తుంది. కాకపోతే మనము పక్కకు ఉండాలన్నమాట, లేకపోతే ఇక తన ఇష్టం ఉన్నట్టు చేసేసుకుంటుంది. ఎక్కువ తక్కువ ఎంత వేయాలో తెలీదు, చేస్తే చేయడం మాత్రం. చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటుంది. సో కారం బదులు అనమాట అవి. చిల్లీ ఫ్లేక్స్ ఆర్డర్లు పెట్టుకుంటుంది ఆమె, లేకపోతే డిమార్ట్ పోయినప్పుడన్నా కొనుక్కొచ్చుకుంటుంది. ఎందుకే నేను చేస్తాను, మిరపగింజలే కదా మిక్సీలో పడితే ఒక కచ్చపచ్చగా అయిపోద్ది అంటే కూడా ఇక దానికోసం నేను చేసుకుంటా అని చెప్పేసి పోతుంది, కొనుక్కొచ్చుకుంటుంది. బాగానే వేస్తాను చూడండి అంటే కారం బదులు చిల్లీ ఫ్లేక్స్ అనమాట. మిరపగింజలు కచ్చపిచ్చ మిరపకాయలు కూడా చిల్లీ ఫ్లేక్స్. అరిగాను అంటే అదేదో గడ్డిగా వచ్చు, అదేంటో వంటకం అనమాట, సూపులలో వేసుకుంటూ ఉంటుంది. సో అది బాగానే వేసింది కదా. సో అంటే స్మెల్ బాగా వస్తుంది అనమాట, దానికోసం ఆరిగానో వేసుకోవడం. తింటే బాగుంటుంది. నాకంటే ఫ్రైడ్ రైస్ వీళ్ళు బాగా చేస్తారు. ఇంకా మా సోని అయితే ఫ్రైడ్ రైస్ చేయడంలో పర్ఫెక్ట్ అనమాట. ఆమె సాస్లు అవి చేసి సేమ్ బయట వేసినట్టు వేస్తే కొంచెం సాల్ట్ వేసుకుంటాను చూడండి, చూపిస్తాను. ఉప్పు కారాలు తక్కువ వేస్తుంది. అన్నీ చేస్తాను, డైట్ చేస్తాను కానీ తగ్గట్లేదు ఆమె బాడీ, జిమ్ బాడీ కదా. సో చిన్నప్పటి నుంచి అందులో హాస్టల్లో ఉన్నది కదా, స్పోర్ట్స్ హాస్టల్ ఉండి సెకండ్ క్లాస్ నుంచి 10th వరకు ఉందన్నమాట. అట్లా ఉండి జిమ్నాస్టిక్ ప్లేయర్ నేషనల్ ఆమె. అట్లా ఉండి ఆ బాడీ తగ్గట్లేదు. మామూలుగా ఈ డైట్లు అవి చేస్తే ఏంటంటే మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తేనే తగ్గాలని. సో ఇవాళ అన్నీ ఎక్సర్సైజ్ అన్నీ అవి కిట్లు పెట్టేసుకునే వచ్చేసి చేస్తామని చెప్పేసి ఇద్దరు. అగో మొక్కజొన్న గింజలు అవి వేగినాయి కదా, మొక్కజొన్న గింజలు వేసేసుకుంటాను. సో స్వీట్ కార్న్ కంకులు 4-5 రోజులు అవుతుంది వచ్చింది. నేను ఉడకబెట్టిన అనమాట. మామూలుగా మా టీటీ తింటాను, ఉడకబెడితే ఏం చేసి నాకు కావాలని చెప్పేసి 2 కంకులు తీస్తే ఏం చేసుకుంటుందా అనుకున్నాను. ఇది పని అనమాట. మేము ట్యూషన్కి వెళ్ళొచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. నేను వేస్తాను స్టవ్ కాడికి రాని అన్నము పొయ్యి మీద పెట్టేసి పోయినా అనమాట. రైస్ కుక్కర్లో అన్నీ తీసి బయట పెట్టేసింది. పెట్టేసి నేను చేస్తాను ఒకటి, నువ్వు వీడియో తీసుకో కాకపోతే అన్నాను అనమాట. సరే అని తీసిన, ఏదో బాగా చేస్తావు అంటే సూపర్గా చేస్తావు చూడంటాను. బాగా వస్తేనే పెడతా లేకపోతే లేదన్నా. సో తిన్నాం కదా అందుకోసమని పెట్టేస్తున్నాను అనమాట వీడియో. సో చాలా బాగుంటుంది పిల్లలకు లంచ్ బాక్స్లలో కూడా. ఒక పటపట వేగుతున్నాయి చూడండి, ఇట్లా వేగాలన్నమాట. ఉడకనే గింజలే కానీ నూనెలో కాసేపు వేగాలి, వేగితే బాగుంటుంది. ఆ సాల్ట్ అదే మళ్ళీ వేయడం లేదు కావచ్చు ఇంకా. సో దానిలోనే వేసేసింది రైస్లోకి. అన్నం కూడా బాగా అనమాట. కొంచెం వేసి కలుపుతాను అనమాట. ఫస్ట్ జావాలు బాగా వేస్తుంది, కొర్రలు బాగా వండుతుంది. నాకు వండరాదు, కొర్రలు ఉప్మా బాగా వేస్తుంది ఇంకా నాకంటే పర్ఫెక్ట్గా. అంటే ఇప్పుడు నాకు వచ్చింది ఫస్ట్ ఆమె అనమాట. మరి డైట్ తీసుకుంటే వాళ్ళని రెసిపీ పెడతారు కదా, సేమ్ యాజ్ టీజ్గా పెడతారు అనమాట. సో కొంచెం కొంచెం వేసుకొని రైస్ అట్లా వేసేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లకి మార్నింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చక్కగా కలర్ఫుల్గా కనపడుతుంది. స్కూల్ పిల్లలకు మాత్రం చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ అవి కలిపేసరికి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళైనా బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో అందరు ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. స్వీట్ కార్న్స్ బాగా వస్తున్నాయి కదా ఇప్పుడు, వర్షాలు పడుతున్నాయి. చక్కగా ఒక క్యాప్సికమ్ ఉన్నా సరిపోతుంది. క్యాప్సికమ్ బదులు సో లేకపోతే క్యారెట్ వేసుకోవచ్చు అనమాట మనం.
సో మేమైతే క్యాప్సికమ్ ఉంది, క్యాప్సికమ్ వేసినాం. క్యారెట్ కూడా ఉంది కానీ సో క్యాప్సికమ్ గ్రీన్గా కనపడుద్ది కదా అని చెప్పేసి ఎల్లో గింజలకి వైట్ ఎల్లో అది కాబట్టి సో క్యాప్సికమ్ వేసిన. కొంచెం అట్లా కొడతా ఉన్నది చూడండి, చెఫ్ మాస్టర్ చెఫ్ లాగా చేస్తుందా, టకా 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 కొడతాను ఇంకా. సో కొట్టేస్తుంది ఇక, అంటే మొత్తం కలపడాన్ని అనమాట. సో అడుగెళ్ళాలి, పెద్ద కడాయి పెట్టేసుకున్నది ఇంకా తల్లి. సో మొత్తం అడుగెళ్ళ కలిపేస్తే ఉప్పు అది అంతా ఉంటుంది కదా, కొంచెం వేసినాం కదా మనం, ఉప్పు కూడా ఎక్కువ వేసుకోలేదు తను అందులో, అందుకోసం అని అంతా ఎల్ల కలపాలన్నమాట, లేకపోతే ఆగుతుంది అక్కడక్కడ. సో కంప్లీట్గా కలిపితేనే బాగుంటుంది ఇంకా. అది చూడండి ఎట్లా కొడుతుందో, అంటే లూజ్గానే కొట్టిందిలే మనకు అట్లా కనపడుతుంది. సో ఫాస్ట్ అంతే. ఇంకా మళ్ళీ వచ్చేసింది బిట్టదిగా ఫైనల్గా అయిపోయింది ఇంకా అది. సో కొంచెం వేడి కావాలన్నమాట. సూపర్గా ఉందని చెప్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మేము వేడి వేడిగా తింటాం ఇంకా. సూపర్గా ఉంది కదా కలరు. సో అట్లా ఉందన్నమాట. చూడండి ఇంకా కొంచెం అట్లా తిప్పేసినామంటే అంతే సంగతి. సో అందరం పెట్టేసుకున్నాం, తింటున్నాం. మళ్ళీ మళ్ళీ వచ్చిన 2 క్లిప్స్. సో దానిలకు మిర్చి పచ్చడి అనమాట. ఓకేనండి, బాయ్, thank you, నమస్కారం.